ఇప్పుడే అందిన వార్త, ఇందిరమ్మ ఇల్లులకు రెండు శుభవార్తలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున మొత్తం 5 సంవత్సరాలలో లక్షలకు పైగా ఇళ్లను నిర్వహించాలనే ధ్యేయంతో ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభించింది. దాదాపు 5 లక్షల రూపాయలను 3 విడతలుగా ప్రభుత్వం అందజేస్తూ ఉంది. అయితే సీఎం అన్న రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం అన్న మన మల్లు భట్టి విక్రమార్క గారు సిమెంట్ సంస్థలకు ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల కోసం సిమెంటుని, సలాకలను తక్కువ రేటుకే పంపిణీ చేయాలని విన్నపించగా వారు సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. తద్వారా ఇల్లు నిర్వహణకు, ఇల్లు నిర్మాణం నిమిత్తం అయ్యే ఖర్చులు తగ్గే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.